ఇప్పుడు ఇవన్నీ నేను ఎక్కడ ఎలా దాచాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. నేను ఇప్పుడు ఏం చేయాలి అని మనసులో ఈ విధంగా భూమి అనుకుంటూ ఉంటుంది. ఏం చేయాలో కూడా ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. సరే, నేనేదో ఒకటి చేసి ముందు ఈయన గారు పైకి వెళ్ళాక ఆ తర్వాత ఇంట్లోకి తీసుకెళ్తే సరిపోతుంది. ఇక అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో గగన్ మాత్రం అలా వర్క్ చేసుకుంటూ ఉండగా భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు చెప్పు తైతక్క. ఆహా ఏం లేదు ఏం లేదు అని అంటూ వెంటనే భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని పైకి వెళ్తూ ఉంటే ఇక అంతలో గగన్ మాత్రం ల్యాప్టాప్ క్లోజ్ చేస్తాడు. అమ్మయ్య, ఇక రూమ్లోకి వెళ్తాడేమో అని అనుకుంటూ పైనుండి చూస్తూ ఉంటుంది. గగన్ వెంటనే రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు వెంటనే భూమి క్రిందికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగైనా రూమ్లోకి తీసుకురావాలి, లేదంటే బయట చూసారంటే అంతే సంగతి. ఏంటి, ఎందుకు ఎందుకు తీసుకుని వచ్చావని ఆరాలు తీస్తూ ఉంటే నేనేం చెప్తాను? నేనేమీ చెప్పలేను. ఆ నిజమేంటో తెలిసాకే ఆ తరువాతే నేను అన్ని విషయాలు బయట పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఈ సార్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి? పైకి తీసుకెళ్తే అనుమానం వస్తుంది కదా, మళ్ళీ క్రిందికి ఎలా తీసుకొని రాగలను? క్రిందున్న గెస్ట్ హౌస్లోకి సార్ని తీసుకెళ్తే సరిపోతుంది. ఆ తరువాత ఆయన స్పృహలోకి వచ్చాక అసలు నాకు సంబంధించిన వాళ్ళు ఎవరో, ఏంటి, ఎక్కడ ఉన్నారు అని ఆ సార్ని అడిగి తెలుసుకుంటాను అని మనసులో భూమి అనుకుంటూ వెంటనే డోర్ తలుపులు తెరిచి స్టోర్ రూమ్లో కృష్ణప్రసాద్ని నెమ్మదిగా పడుకోబెట్టి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇన్నాళ్ళుగా ఎన్నాళ్ళ నుంచో ఆయన కోసం వెతుకుతున్నాను, కానీ ఆ దేవుడే నిజంగా నాకెదురుగా కళ్ళకు కనిపించేటట్టు ఆ దేవుడే చేశాడేమో. ఇక నా కుటుంబం ఏంటి, ఎక్కడ ఉంది అని ఆయనే చెప్తారు అని మనసులో భూమి అనుకుంటూ ఎంతో సంతోషంగా పడుకుంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం స్టోర్ రూమ్లోకి వెళ్ళి భూమి ఎంతో ఎగ్జైటింగ్గా డోర్ తలుపులు తెరవగానే ఆ స్టోర్ రూమ్లో కృష్ణప్రసాద్ కనిపించరు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఈ స్టోర్ రూమ్లోనే కదా ఈయన ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడ పనిచేస్తున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి, మీరేమైనా ఇక్కడ ఒక సార్ని చూసారా? సారంటే ఎవరు? కాస్త ఏజ్ బార్ అయి ఉంటుంది. ఆయన ఏమైనా మీకు కనిపించారా? లేదమ్మా, నాకేం కనిపించలేదు. మరి ఎక్కడికి వెళ్ళినట్టు? చేతికి చిక్కినట్టే చిక్కి చేజారిపోయిందేంటి అని మనసులో చాలా బాధపడిపోతూ ఉంటుంది భూమి. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్, అసలు నేనేంటి ఆ స్టోర్ రూమ్లో ఉన్నానేంటి? అసలు నేను ఆ స్టోర్ రూమ్లోకి ఎలా వచ్చాను? నా కార్ ఏమైపోయింది? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా, నా కారేంటి ఇక్కడ ఉంది? నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో అందరూ ఎంత కంగారు పడుతున్నారో అని అనుకుంటూ వెంటనే కృష్ణప్రసాద్ ఇంటికి వెళ్తాడు. అంతలో చెర్రీ ఎదురుగా వచ్చి నిలబడతాడు. ఏంటి డాడ్, ఎక్కడికి వెళ్ళారు డాడ్? మీరు నైట్ కనిపించకపోయేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఫోన్ చేస్తుంటే కూడా ఫోన్ కలవట్లేదు, అసలు ఏమైంది అని ఈ విధంగా అంటూ ఉండగా అంతలో అపూర్వ వాళ్ళ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. అది కాదురా, అసలు నా కన్న కొడుకే ఈ తండ్రికి పిండం పెట్టాలని అనుకున్నాడు. కానీ నా భార్య అడ్డుపడడం వల్లే కదరా వాడు పిండం పెట్టలేకపోయాడు. అందుకేరా ఆ బాధ నుండి బయటికి రావాలని నేను మందు తాగాలని నిర్ణయం తీసుకున్నాను. ఇక చాలా తాగేసరికి నేను ఎక్కడికి వెళ్ళానో ఏమైపోయానో అర్థం కాలేదు. అవునా డాడ్ అనే విధంగా చెర్రీ అంటూ ఉంటే మరోవైపు ఆ మాటలన్నీ విని, అంటే పిండం పెట్టాలని అనుకున్నాడా? ఇప్పుడు చూడు పెను తుఫానుని ఎలా సృష్టిస్తానో అని మనసులో అనుకుంటూ వెంటనే, బావా ఎక్కడ ఉన్నారు? ఏమైంది? ఏం జరిగింది అపూర్వ? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటది? ఏంటా? ఈ విషయం వింటే మీరు మాత్రం చాలా బాధపడతారు. అసలు మీ చెల్లెలి భర్తకి ఇంత అన్యాయం జరిగిందా అని మండిపోతారేమో. అందుకే ఈ విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. నువ్వు చెప్పాలనుకుంటే నేరుగా చెప్పు, ఆలోచించాల్సిన అవసరం లేదు. సరే బావా చెప్తాను, కానీ ఈ విషయం నాలో నేను దాచుకోలేకపోతున్నాను బావా. మీ చెల్లెలి భర్త, నా చెల్లెలి భర్తకు ఏమైంది? బానే ఉన్నాడు కదా. అసలు ఆ గగన్ ఉన్నాడు కదా, బ్రతికుండగానే మీ చెల్లెలి భర్తకు పిండం పెట్టాలని చూశాడు. ఏంటి, నా చెల్లెలి భర్తకు పిండం పెట్టాలని చూశాడా? అవును బావా, అవును, బ్రతికుండగానే పెట్టాలని అనుకున్నాడు బావా. అసలు ఆ గగన్ ఏమనుకుంటున్నాడు బావా? అర్థం కావట్లేదు. వాడిని వదిలిపెట్టను.
నేరుగా ఇంటికి వెళ్ళే మాట్లాడతాను అని అంటూ కోపంగా శరత్ చంద్ర అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే, బావా నాకు కూడా అదే కావాలి, వాడికి నీకు యుద్ధం జరగాలి, పెను తుఫాను కావాలి, అప్పుడే కదా నాకు చాలా సంతోషం అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటే, అది కాదు అంటే అన్నయ్య అసలు పిండం అనే విధంగా అంటూ ఉంటే, ఆపుతావా చెర్రి, ఇదంతా ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకలు ఉండటం వల్లే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా చెల్లెలి భర్తకి పిండం పెట్టదలుచుకున్నాడా, వాడిని మాత్రం ఈరోజు ఊరుకునే ప్రసక్తి లేదు అని అంటూ ఉంటే ప్రసాద్ మాత్రం ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా నాన్న, కొంపతీసి అన్నయ్య దగ్గరికి వెళ్తే యుద్ధమే జరుగుతుంది కదా, త్వరగా ఫోన్ చేసి చెప్పరా. సరే నాన్న అని అంటూ వెంటనే చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఇలా ఫోన్ చేసా? ఏం లేదన్నయ్య, ఇది శరత్చంద్ర మామయ్యకి తెలిసి ఇప్పుడు నీ దగ్గరికే వస్తున్నాడు సోదరా, నువ్వు ఏదో ఒకటి చేయి సోదరా, కానీ నువ్వు మాత్రం అక్కడ ఉండకు సోదరా, మీరిద్దరూ ఎదురు పడ్డారంటే ఇక అక్కడ యుద్ధమే జరుగుతుంది, ప్లీజ్ సోదరా అర్థం చేసుకో, రా నువ్వు వచ్చాక మాట్లాడుకుందాం అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇప్పుడు ఎలా డాడ్ మాట్లాడుకుందామని కాల్ కట్ చేశాడు అన్నయ్య. ఇప్పుడు ఏం చేద్దాం? నాకు కూడా అదే అర్థం కావట్లేదురా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. ఇప్పుడు మామయ్యని కాదని మనం అక్కడికి వెళ్ళలేము, ఇప్పుడు ఎలా డాడ్, అక్కడ ఏమవుతుందో ఏంటో అని చాలా కంగారుగా ఉంది అని చెర్రీ అంటూ ఉంటాడు. అయ్యో అయ్యో, మా అన్నయ్య ఏమో అతని ఇంటికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో ఏంటో. ఏం కాదులే, నువ్వేం కంగారు పడకు అని అపూర్వ మీరాతో అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం గగన్ కోపంగా క్రిందికి దిగుతాడు. అంతలో శారద, ఏమైంది, ఏం జరిగిందిరా, అలా కోపంగా వస్తున్నావేంటి అని విధంగా అంటూ ఉంటే, హరిశ్చంద్ర కాదు కాదు శరత్చంద్ర వస్తున్నాడు, అలా పేరు పెట్టి పిలవటం అమర్యాద కదా. మర్యాదల గురించి మనం మాట్లాడుకుంటే ఎలా చెప్పమ్మా, మర్యాద మనమిస్తే వాళ్ళు పుచ్చుకోవాలి, కానీ వాళ్ళు చీకొట్టేటట్లు ఉంటే మనం మర్యాద ఇవ్వడం అవసరం లేదు కదా అమ్మా అని అంటూ ఉండగా, రేయ్ గగన్ బయటికి రారా అని అంటూ శరత్చంద్ర కోపంగా గేట్ తలుపులను కాలితో కొట్టేసి లోపలికి వస్తూ ఉంటే ఇక శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే బయటికి రాగానే, నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెలి భర్తకు పిండం పెట్టాలని చూస్తావు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా అని కోపంగా శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఇందులో నేను చేసింది తప్పేముందని మీరు నన్ను ప్రశ్నించడానికి వచ్చారు. అసలు మా మనిషిని మీ ఇంటి చుట్టూ తిప్పించుకోవటం ఎందుకు, ఎందుకు ఏడిపించడం, నాకేం అర్థం కావట్లేదు.
వద్దన్నా కూడా మీ మనుషులే తిరుగుతున్నారు, మా అమ్మేం తిప్పించుకోవట్లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడితే మంచిది. నువ్వు మాటలు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. అయినా నీతోనేంట్రా మాటలు మాట్లాడేది? అసలు నువ్వు నా చెల్లెలి భర్త కాదురా పిండం పెట్టేది. మీ అమ్మకి తెల్ల చీర కట్టించి బొట్టు చెరిపేసి తాళిని తెంపేయాలి. ఏంట్రా అలా చూస్తున్నావు? చేయలేకపోతున్నావా? అయితే నేనే చేస్తాన్రా అని అంటూ బొట్టును చెరపబోతూ ఉండగా వెంటనే గగన్ గట్టిగా పట్టుకుంటాడు. How dare you అని అంటూ శరత్ చంద్ర చెంప పగలగొట్టగానే క్రింద పడిపోతాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా పైనే, ఈ శరత్ చంద్ర పైనే చేయి చేసుకుంటావో నేనేంటో ఇక నేను చూపిస్తాను, వదిలిపెట్టనురా నిన్ను అని అంటూ కోపంగా ఫోన్లు చేస్తూ ఉంటే శారద, భూమి కంగారు పడిపోతూ ఉంటారు.